ఇండియన్ బాక్స్ ఆఫీస్ను ప్రస్తుతం Pushpa 2 షేక్ చేస్తోంది. మూడు గంటల ఇరవై నిమిషాల నిడివితో ఉన్న Pushpa 2 చిత్రం అత్యంత వేగంగా పదిహేను వందల కోట్లను కొల్లగొట్టేసింది. అల్లు అర్జున్ యాక్టింగ్, సుకుమార్ మేకింగ్కు నార్త్ ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. ఇప్పటికే Pushpa 2 ఎన్నో రికార్డులను బద్దలు కొట్టేసింది. ఇక దంగల్, బాహుబలి టూ లైఫ్ టైం కలెక్షన్లను క్రాస్ చేస్తే ఇండియన్ మూవీ హిస్టరీలో Pushpa 2 అన్నింట్లో మొదటి స్థానంలోకి వచ్చేస్తుంది. ఈ మూవీ విడుదలై పదిహేను రోజులే అవుతోంది. ఇంకా చాలా లాంగ్ రన్ ఉన్నట్టుగానే కనిపిస్తోంది. ఈ లాంగ్ రన్ మరింతగా కలిసి రావాలని సుకుమార్ ప్లాన్ వేశాడట. ఇంకో పద్దెనిమిది నిమిషాల ఫుటేజ్ను యాడ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఈ కొత్త సీన్లను యాడ్ చేసే ప్రయత్నిస్తారట. అలా మూడు గంటల నలభై నిమిషాల సినిమాను నెక్స్ట్ నుంచి ఆడియన్స్ చూస్తారట. ఈ మేరకు సోషల్ మీడియాలో టాక్ అయితే వైరల్ అవుతోంది. మరి ఇది నిజమా కాదా అని తెలియాలంటే ఇంకో నాలుగు రోజులు ఆగాల్సిందే. అల్లు అర్జున్ ప్రస్తుతం ఇండియన్ మూవీకి బ్రాండ్ అంబాసిడర్ అయినట్టు అనిపిస్తోంది. నేషనల్ లెవెల్లో బన్నీ మార్కెట్ చూసి అంతా షాక్ అవుతున్నారు. కేవలం నార్త్లోనే Pushpa 2 ఇప్పటికే ఆరు వందల కోట్లకు పైగా రాబట్టింది. ఇంతవరకు ఏ డబ్బింగ్ మూవీ ఈ రేంజ్లో కలెక్ట్ చేయలేదు. Baahubali, Baahubali two, triple R, K G F, కల్కి ఇవేవీ కూడా అక్కడ ఈ ఫీట్ను అందుకోలేదు. Telugu, తమిళం, కన్నడ, కేరళలో Pushpa 2 అంతగా పర్ఫామ్ చేయలేకపోయినా, అంతగా లాభాలు తెచ్చిపెట్టలేకపోయినా ఓవరాల్గా మాత్రం కుమ్మేస్తోంది. ఓవర్సీస్లో లాభాల దిశగా పోతోంది. ఇక నార్త్లో అయితే ఇదివరకు ఎన్నడూ చూడని, ఇకపై చూడని రికార్డులు Pushpa 2 క్రియేట్ చేస్తోంది. Pushpa 2 Hindi కలెక్షన్లు లాంగ్ రన్లో మరింతగా ఉండబోతున్నాయని అంటున్నారు.